నమస్కారం గురువుగారు.
నమస్కారం అమ్మ సృజన.
గురువుగారు, sarwa ekadasi ఏ రోజున వస్తుంది? మరి ఆ రోజు చేయవలసిన పనులు ఏంటి తెలియజేస్తారు?
మార్చి నెల 2024 సంవత్సరంలో 6వ తేదీ బుధవారం నాడు ఈ ఏకాదశి వచ్చింది. దీన్ని మాఘ బహుళ ఏకాదశి అని అంటామన్నమాట. అయితే ఈ ఏకాదశి రోజున మనం చేయాల్సింది ఏంటంటే ఉదయమే సూర్యోదయానికి ముందే నిద్ర లేవడం, చన్నీటి తలంటు స్నానం చేయడం, తర్వాత ఇన్ని నువ్వులు తీసుకొని తలపైన పెట్టుకొని జిల్లేడాకుని తీసుకొని దానిపైన బోర్లించి స్నానం చేయడం. రేగుపళ్ళు దొరికేటటువంటి వాళ్ళు రేగుపళ్ళని, నల్ల నువ్వుల్ని ఈ తెల్ల జిల్లేడు ఆకుతో పైన పెట్టుకొని తలంటు స్నానం చేయడం. ఆ జిల్లేడాకు అది తీసి పడేసేయాలన్నమాట, లేకపోతే ఆ నీళ్లు కంట్లోకి వెళితే కొంచెం ఐసైట్కి కొంచెం డేంజర్. జిల్లేడు పాలు కారకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. తర్వాత చన్నీటి స్నానం అయిన తర్వాత ఉపవాసం ఉండడం ఆ రోజంతా కూడా. సూర్యుడు రాగానే సూర్యుడికి అర్ఘ్యం వదలడం. తర్వాత సూర్యుడికి చక్కగా మనము ఆదిత్య హృదయం, ఓం ఆదిత్యాయ నమః అనేటటువంటి మహామంత్రంతో ఆయనకి ఎన్నిసార్లు జపం చేయాలా? 16 రౌండ్లు జపం చేయాలా ఆ ఒక్కరోజు. 16 రౌండ్లు అంటే ఒక్కొక్క రౌండ్కి ఎంత? 108 మాలలు. 108, ఒక మాల 108 సార్లు అనుకో, 108 పూసలు ఉన్నది. అలా ఎన్నిసార్లు చేయాలా ఏకాదశి రోజున? 16 రౌండ్లు అంటే 16 ఇంటూ 108 రఫ్గా ఎంత అవుతుంది? ఒక 1000 చిల్లర అవుతుందన్నమాట. కాబట్టి దీంతో మనం ఏం చేయాలండి, ఈ జపం చేసిన తర్వాత స్వామివారికి చక్కగా చిక్కుడు ఆకులో, మాఘమాసం అంతా ఇదే ప్రొసీజర్, చిక్కుడు ఆకులో మనము పాయసాన్నం వండి స్వామివారికి నివేదన చేయాలి. ఆ తర్వాత మనం మరి ఆ ఉపవాసం ఖచ్చితంగా ఉండాలి ఆ రోజంతా కూడా. ఏకాదశి అంటేనే సముద్రాలకు దగ్గర ఉన్నటువంటి వాళ్ళు సముద్ర స్నానాలు చేయాలి. నదులకు దగ్గర ఉన్నటువంటి వాళ్ళు బద్దకించకుండా నదుల్లో స్నానం చేయాలి. కంపల్సరీ నదీ స్నానానికి సముద్ర స్నానానికి కోటి రెట్లు అధికమైనటువంటి ఫలితం ఉంటుంది. ఇంట్లో స్నానం చేసే కంటే కూడా జీవనదుల్లో, పుణ్యనదుల్లో మనము గోదావరి, గంగా, యమున, సరస్వతి లాంటి నదుల్లో ఈ ఏకాదశి రోజున, అందులోనూ ఈ మాఘమాసంలో మనకి కనుక స్నానం చేస్తే అది బహుళపక్షం కాబట్టి బహుళ ప్రయోజనకారిగా మారుతుందన్నమాట. అనేకమైనటువంటి కోరికలన్నీ కూడా తీరిపోతాయి.
ఇంతకాలం మనసులో ఉన్నటువంటి ఈ మనం కష్టపడకుండా కోరికలు కేవలం అంతా దేవుడున్నాడు చూసుకుంటాడు, దత్తుడున్నాడు చూసుకుంటాడు, అమ్మ ఉంది చూసుకుంటుంది అని చాలామంది డైలాగులు చెప్తారు. ఇటువంటి డైలాగులు చెప్పే వాళ్ళందరికీ కూడా నేను చెప్తున్నాను, ఎన్నడూ దేవుడు చూసుకోడు, దత్తుడు చూసుకోడు, అమ్మవారు చూసుకోదు. ఇలాంటి చాదస్తాలు మీరు దయచేసి ప్రచారం చేయకండి. పండితులు కాదు చెప్పేది, భక్తుల్లో కూడా మూఢభక్తులు ఉన్నారు. అంతా అమ్మవారు చూసుకుంటుంది, అంతా అమ్మవారు చూసుకుంటుంది అంటూ అని అంటారు. మరి అమ్మవారు చూసుకున్నప్పుడు మీరు ఇంట్లో అన్నం ఎందుకు వండుకోవాలా? రోజు తిండికి అమ్మవారు వండి పెడుతుందా? కాబట్టి ఇవి చాలా తప్పు. ఇప్పుడు సపోజ్ ఒక గవర్నమెంట్ ఎంఆర్ఓ దగ్గర మీరు సర్టిఫికేట్ తెచ్చుకోవాలి, ఇన్కమ్ సర్టిఫికేట్. దేవుడు చూసుకుంటాడంటే సరిపోతుందా? ఈ సేవకి వెళ్ళాలా, మీ సేవకి వెళ్ళి అప్లై చేయాలా? అప్లై చేసిన తర్వాత ఆఫీస్ చుట్టూ 4 సార్లు తిరగాల్సిందే మీరు. ఆఫీస్లో వాళ్ళు సబ్మిట్ చేయమన్న ప్రతి కాగితము మీరు ఆధార్ కార్డు, ఆ తర్వాత ఈ ఇన్కమ్ సర్టిఫికేట్ కోసం ఈ అడ్రస్ ప్రూఫ్లు, ఐడెంటిటీ ప్రూఫ్లు, రేషన్ కార్డులో మీ పేరుందా లేదా, ఇలాగ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీరు సబ్మిట్ చేస్తేనే మీకు లాస్ట్లో వాళ్ళు ఎంక్వైరీ చేసి ఇస్తారు. This is a common procedure. Even పూజకు కూడా అంతే అన్నమాట. కాబట్టి మనము ఆ రోజున కనుక ఉపవాసం కనుక ఉన్నట్లయితే ప్రొసీజర్స్ ఉన్నాయి మనకి. ఉపవాసం ఉండాలా? నదీ స్నానం చేసే వాళ్ళకి 80% మార్కులు ఇస్తాడు. సముద్ర స్నానం చేసే వాళ్ళకి 100% మార్కులు పడతాయి. ఆ తర్వాత ఇంట్లో స్నానం చేసే వాళ్ళకి 60% పడతాయి. తర్వాత చన్నీళ్ళతో స్నానం చేసే వాళ్ళకి ఎక్కువ మార్కులు పడతాయి కంపల్సరీ. ఇక ఆరోగ్యం బాగాలేని వాళ్ళు ఉన్నారు, వృద్ధులు ఉన్నారు, వాళ్ళు చన్నీటితో స్నానం చేయాల్సినటువంటి అవసరం లేదు, వేడి నీళ్ళతో స్నానం చేయాలి. వాళ్ళు అధిక ఫలితం వస్తుంది కదా అని చన్నీళ్ళతో స్నానం చేస్తే నిమోనియా వ్యాధి వస్తుంది, పుణ్యం కాదు వచ్చేది. కాబట్టి కోల్డ్ వస్తుంది, కఫ్ పెరిగి లాస్ట్కి హాస్పిటల్ పాలైపోతారు. ఇలాంటి మూఢమైనటువంటి భక్తిని పక్కన పెట్టి హేతుబద్ధంగా మీరు చక్కగా ఈ సూర్యభగవానుడికి ఆ రోజున పసుపు పూలతో, చామంతి పువ్వులతో మీరు పసుపు కలర్ది ఏదైనా సరే, బంతి పువ్వులు కూడా వాడచ్చు. ఇటువంటి పుష్పాలని మనం స్వామివారికి వేసి, తెల్ల జిల్లేడు పువ్వుల్ని వేసి ఇవన్నీ కూడా చేస్తే బ్రహ్మాండంగా మారుతుంది మన భవిష్యత్తు. ఈ జిల్లేడు చెట్టు అనేటటువంటిది శ్మశానంలో, ఆ తర్వాత ఎక్కడ పనికిరానటువంటి స్థలాల్లో, ఎక్కడ ఇప్పుడు మనం సైట్ కొన్నాం వదిలేసాం, తుప్పలు పెరిగిపోతాయి, అందులో పెరుగుతూ ఉంటాయి ఈ చెట్లు, డ్రైనేజీల పక్కన ఇలా. కానీ అది దేవతా వృక్షం.
దాని పువ్వులు మాత్రం పరమేశ్వరుడికి చాలా ఇష్టమైనటువంటివి. కాబట్టి ఈ యొక్క బహుళ ఏకాదశి రోజున ఉపవాసం చేయకుండా ఎవరైతే ఉంటారో వాళ్ళకి 100కు 100% మార్కులు ఉపవాసానికి చాలా ఎక్కువ మార్కులు పడతాయి. కాబట్టి కంపల్సరీ తినకూడదు. మరి మీకు ఒక డౌట్ రావచ్చు, ఏమండి మరి స్వామివారి ప్రసాదం పెట్టాం కదండి, అరటిపళ్ళు అవి పెడతారు కదా, అవి మర్నాడు మీరు తినొచ్చు, ఏం పర్వాలేదు. ద్వాదశి రోజున ఏకాదశి వ్రతం చేసిన తర్వాత, ఉపవాసం చేసిన తర్వాత మర్నాడు ద్వాదశిన కంపల్సరీ ఈ ఉపవాసాన్ని బ్రేక్ చేయాలి. అందువలన డైరెక్ట్ దానికి కూడా ఒక సిస్టమ్ ఉంది. మీ ఇష్టం వచ్చినట్లు ఉపవాసం బ్రేక్ చేయడానికి కుదరదు. మీరు మర్నాడు డైరెక్ట్ మీరు అన్నం తినేసారనుకోండి, టిఫిన్ తినేసారనుకోండి, జీర్ణించుకోలేరు, జీర్ణ వ్యవస్థ దెబ్బతింటుంది. ఏదో యవ్వనంలో ఉన్నప్పుడు నో ప్రాబ్లం. ఇప్పుడు చాలామందికి హైడ్రోసిల్ వచ్చిందనుకోండి, మగవాళ్ళకి హెర్నియా ఇలాంటి వ్యాధులు ఉన్నాయి, పైల్స్ ఇలాంటివి, అవి మమ్మల్ని ఏం చేయలేదండి అంటారు. చిన్న వయసులో ఉన్నప్పుడు ఏం అవ్వవు అవి. ఒక 50స్కి వచ్చిన తర్వాత అవి ఆపరేషన్ చేయించుకోకపోతే అవి గట్టిగా లాగేస్తూ ఉంటాయన్నమాట. అంటే శరీర పటుత్వం ఉన్నప్పుడు ఏమవ్వదు, ఇమ్యూనిటీ పవర్. అలా మనకి ఇమ్యూనిటీ పవర్ బాగుంది కాబట్టి మనము ద్వాదశి రోజున డైరెక్ట్ అన్నాలు తినేస్తే మనకి అది కనిపించదు. తర్వాత అబౌవ్ 40s వచ్చిన తర్వాత జీర్ణ వ్యవస్థ దెబ్బతింటుంది. There is a system, బాడీలో మనకు ఒక సిస్టమ్ ఉంటుంది, హెల్త్ సిస్టమ్, డైజెస్టివ్ సిస్టమ్. అది దెబ్బ తినకుండా చూసుకోవాలి. అది తినకుండా ఉండాలి అంటే ద్వాదశి రోజున, అంటే ఏకాదశి వ్రతం అంతా కూడా ఉపవాసం చేసిన తర్వాత మర్నాడు నిమ్మ వాటరు, ఉప్పు నీళ్ళతో వేడి నిమ్మ నీళ్లు తాగాల. తాగితే కడుపు అంతా కూడా విరోచనం అవుతుంది, చక్కగా మోషన్ ఫ్రీ అవుతుంది. ఆ తర్వాత కంటిన్యూస్ మోషన్స్ ఒక 3-4 మోషన్స్ అయిన తర్వాత అప్పుడు ఒక్క అరటిపండు తీసుకోవాలి, ఆ మోషన్ స్టాప్ అవుతాయి. ఆ తర్వాత మీరు రైస్ని, కొంచెం కూరగాయలని, ఆకుకూరల్ని, ఎక్కువగా ఆకుకూరలను వేసుకొని కిచిడి తయారు చేస్తారు. అది తింటే అప్పుడు మీకు ఇవన్నీ కూడా ఉపవాసం బ్రేక్ అవుతుంది, మీ ఇమ్యూనిటీ సిస్టమ్ ఇమ్యూన్ మంచిగా ఉంటుందన్నమాట. This is the only system. All the doctors అవనియండి, ఎవరైనాయండి, ఇదే చేసేది, చెప్పేది ఇదే. కాబట్టి ప్రతి ఆశ్రమాల్లో వెల్ ఎస్టాబ్లిష్డ్ ఆర్గనైజ్డ్ ఆశ్రమాలలో, పెద్ద పెద్ద ఆశ్రమాల్లో పాటించే మా గురువుగారు ఆనందమూర్తిజీ అంత సైంటిఫిక్గా, రేషనల్గా, లాజికల్గా చెప్తారు. కాబట్టి ఇదే పాటించేది యోగదా సత్సంగులైన ఆనంద మార్గ్ ఇంటర్నేషనల్ సంస్థలు ఇవన్నీ కూడా. సో ఈ చిన్న అరకుర చదువురానటువంటి వాళ్ళు చెప్పినటువంటి సిస్టమ్ ప్రకారం మీరు తినేయండి ఇట్లా చెప్తే మీ డైజెస్టివ్ సిస్టమ్ టోటల్ డిస్ట్రాయ్ అవుతుంది. అదేవిధంగా మనము మంచినీళ్ళు తాగాల్సి వచ్చిందనుకోండి ఏకాదశి రోజున, there is a system for drinking also. ఎలా నుంచొని ఎప్పుడు తాగకూడదు.
ఒక కుర్చీ పైన కూర్చొని నీళ్లు తాగాలి. లేకపోతే హైడ్రోసిల్ లాంటి వ్యాధులు రావడానికి అవకాశాలు ఉన్నాయి. అండ్ అగైన్ స్నానం చేసేటప్పుడు కూడా, నదుల్లో స్నానం చేసేటప్పుడు కానీ ఇంట్లో బాత్రూముల్లో స్నానం చేసేటప్పుడు కూడా మనకి ఒక ప్రొసీజర్ ఉంది ఏకాదశి రోజున. ప్రతిరోజు కూడా అదే పద్ధతి. ఎలా అంటే డైరెక్ట్ తలపైన నీళ్లు వేసుకోవడం, తలపైన ఇచ్చేయడం కాదు. ఫస్ట్ మన బాడీ అంతా కూడా యూనిఫారం టెంపరేచర్ ఉంటుందని మనం అనుకుంటాం. మణిపూరక చక్రం ఈ స్టమక్ దగ్గర అగ్ని ఉంటుంది, జఠరాగ్ని అంటాం. అంటే అగ్ని ఇక్కడ టెంపరేచర్ ఎక్కువ ఉంటుంది బొడ్డు దగ్గర, మిగతా బాడీ చోట కొంచెం తక్కువ ఉంటుంది. ఫస్ట్ నీళ్లు బొడ్డు పైన వేసుకొని నీళ్ళని నార్మలైజ్ చేయాలి. నార్మల్ చేస్తాం మొత్తం బాడీ టెంపరేచర్. సపోజ్ 97 డిగ్రీస్ పైన ఉండి క్రింద పొట్ట దగ్గర 98 ఉందనుకుందాం, క్రింద అంతా కూడా 97 ఉందనుకుందాం. ఇక్కడ నీళ్లు ఫస్ట్ వేసుకోవడం వల్ల బొడ్డు దగ్గర 97 డిగ్రీస్కి వస్తుంది, యూనిఫార్మ్ అవుతుంది. అప్పుడు డైరెక్ట్గా తలపైన నుంచి మనం స్నానం చేస్తాం. ఆ తర్వాత ఈ బాత్రూంలో లైట్ వేసుకొని లైట్ చూస్తూ సూర్యుడు వస్తే ఓకే, లేకపోతే లైట్ వేసుకొని చేయాలి. అలాగే ఎందుకని ముందు బొడ్డు దగ్గర నీళ్ళు వేసుకోవాలని అంటే, ఒక చిమ్నీ ఉందనుకోండి, లైట్ చిమ్నీ వేడిగా ఉంది temperature, room temperature 48 degrees centigrade ఉంటే ఈ చిమ్నీది 54 డిగ్రీలు ఉందనుకుందాం. చిన్న నీటి చుక్క అలా పడింది అనుకోండి, అది చిమ్నీ వెంటనే ఆ గ్లాస్ వేడిగా ఉన్నటువంటి గ్లాస్ ఏదైనా సరే బ్రేక్ అయిపోతుంది. అంటే వేడిగా ఉన్న గ్లాసు నీటి చుక్కలు పడగానే బ్రేక్ అయిపోద్ది, పగిలిపోద్ది. కారణం ఏమిటి? రూమ్ టెంపరేచర్ ఎంత ఉందో ఒక గ్లాస్ టెంపరేచర్, చిమ్నీ టెంపరేచర్ కూడా అంతే ఉండాలి. అలా లేని పక్షంలో వాటర్ పడితే బ్రేక్ అవుతుంది. అలాగే మన బాడీ సిస్టమ్ కూడా సేమ్ టెంపరేచర్ లేకుండా మనం ముందు నార్మలైజ్ చేయాలి, సేమ్ టెంపరేచర్కి తీసుకురావాలి. అందుకనే బొడ్డు దగ్గర నీళ్ళు వేసుకోవాలి. ఇలాంటి ప్రొసీజర్స్ అన్నీ ఉన్నాయి. కాబట్టి అటు అలా మనము ఈ ఏకాదశి రోజున మోస్ట్ సైంటిఫిక్గా కనుక చేయకపోతే మనకి స్నానాలు చేసేస్తే ఇలా వచ్చేస్తుంది, అలా పుణ్యాలు వచ్చేస్తున్నాయని చదువు రానటువంటి వాళ్ళు, లేకపోతే అన్మెథాడికల్ విధానాలు చెప్పేటటువంటి వాళ్ళు, అన్సైంటిఫిక్ టెక్నాలజీస్తో వాళ్ళు ప్రజలను భ్రమింపజేయడానికి అసత్యాల్ని, అన్రియల్ వాటిల్ని అబ్స్ట్రాక్ట్లుగా చూపిస్తూ చెప్పేటటువంటి వాళ్ళ మాటలు కనుక వింటే మన బాడీ డైజెస్టివ్ సిస్టమ్ పోతుంది, ఇమ్యూనిటీ సిస్టమ్ దెబ్బతింటుంది, అండ్ దేవుడు కూడా హర్షించడు, రక్షించలేడు. కాబట్టి ఈ విధంగా ఏకాదశి రోజున కనుక మనం చేస్తే డైరెక్ట్ స్వర్గం తలుపులు తెరిచి ఉంటాయి. మాఘమాసం సూర్యలోకంలో ఇప్పటికి కూడా ఉన్నారనమాట. సూర్యలోకం తలుపులు తెరుచుకొని ఉంటాయి. మనం సూర్యలోకానికి మనం వెళ్తామని చెప్పి ఇది స్కంద పురాణంలో అనేకమైనటువంటి ఉపపురాణాలలో ఇవన్నీ కూడా చెప్పబడి ఉన్నాయన్నమాట. సౌరమాసం, మాఘమాసం అంటేనే సౌరమాసం. And the deity We should pray in this Maghamasam is undoubtedly the sun, the sun and the sun. ఈ విధంగా పుత్రులు లేనటువంటి వాళ్ళు, సంతానం 10 సంవత్సరాలు లేరండి, 11 సంవత్సరాలు లేరండి అని కనబడిన ప్రజలందరికీ, నిద్రపోతున్న వాళ్ళకి, నిద్రలో మేల్కొన్న వాళ్ళకి అందరికీ చెప్పుకుంటే ఏం ప్రయోజనం వస్తుంది? అందువల్ల భగవంతుడికి చెప్పుకోవాలి. ఈ ఏకాదశి వ్రతాన్ని ఎవరైతే చెప్పుకుంటారో, వాళ్ళు చేస్తారో వాళ్ళకి ఖచ్చితంగా సంతానం ఆ సూర్య భగవానుడు ఇస్తాడని చెప్పి శాస్త్రాలు చెబుతున్నాయమ్మా.
అలాగే గురువుగారు, sarwa ekadasi యొక్క విశిష్టత మరి ఈ ఏకాదశి రోజు చేయవలసిన పనుల గురించి కూడా చాలా చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదములు.
ధన్యవాదాలమ్మా.